నమస్తే, జై Janasena. Welcome to Kalyan Naidu YouTube channel. చాలామంది జన సైనికులను అడుగుతున్నారు, అన్న ఏంటన్నా పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం సీట్ నుంచి దింపి నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం సీట్ ఇస్తున్నారంట కదా అని చెప్పి చాలామంది జన సైనికులను అడుగుతున్నారు. వీడియో కూడా చేయమంటున్నారు. సో మీ అందరి కోసం వీడియో చేస్తున్నాను, చూడండి జన సైనికులారా, జనసేన వీర మహిళలారా, మీరెవ్వరు బాధపడకండి, మీరెవ్వరు టెన్షన్ పడకండి, అలాంటిది ఏం లేదు. ఇదంతా ఐదు రూపాయల కోసం అమ్ముడు పోయిన పేటిఎం కుక్కలు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు ఇవన్నీ, అలాంటిది ఏం లేదు. ఇంకోటి ఏంటంటే ఇందులో మనం ఇలా కూడా అనుకోవచ్చు, కొంతమంది టీడీపీ కార్యకర్తలు ఓర్వలేక, పవన్ కళ్యాణ్ గారు చేసే మంచి చూసి ఓర్వలేక కావాలని చెప్పి వాళ్ళు కూడా చేస్తున్నారు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు అందరు చూస్తున్నారు, దగ్గర దగ్గరగా అధికారంలోకి వచ్చి ఐదారు నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం వచ్చి. ఎక్కడ చూడండి పవన్ కళ్యాణ్ అనే పేరే వినిపిస్తుంది. ఏ మంచి చేసినా పవన్ కళ్యాణ్ గారే కనిపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తున్నారు, బట్ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చేస్తున్నారో అది అందరు చూస్తున్నారు. ఇది ఓర్వలేక కొంతమంది టీడీపీ కార్యకర్తలు ఇలా చేస్తున్నారు. మేము మీకు ఒకటే చెప్తున్నాం తమ్ముళ్ళు, గుర్తుపెట్టుకోండి, మీరు పవన్ కళ్యాణ్ గారి సీట్నే కెలకాలనుకుంటే, ఏమంటున్నా మళ్ళీ వినండి దగ్గరికి వచ్చి, మీరు పవన్ కళ్యాణ్ గారి సీట్నే కెలకాలనుకుంటే గుర్తుపెట్టుకోండి తమ్ముళ్ళు, మేము డైరెక్ట్గా సీఎం సీట్నే కెలికేస్తాం, గుర్తుపెట్టుకోండి. నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని చెప్పి విర్రవీగిన నా కొడుకునే పదకొండుకు పరిమితం చేసి అదా పాతాళానికి తొక్కేసినాం, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అనే పేరు ఒక బ్రాండ్, అది మీరు గుర్తుపెట్టుకోండి. అసలు పవన్ కళ్యాణ్ లేకపోతే ఏపీ పాలిటిక్సే లేకుండా చేశాడు, అది పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోండి. చచ్చిపోతున్న పార్టీని గెలిపించి ఈరోజు మీకు సీఎం హోదా ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు, అది మీరు గుర్తుపెట్టుకోండి. మంచి చేసిన మాకే వెన్నుపోటు పొడవాలని చూస్తే తమ్ముళ్ళు, మీరు మా నాయకుడు సీటు కెలకాలని చూస్తే మేము డైరెక్ట్గా మీ నాయకుడు సీటు కెలకాల్సి వస్తుంది తమ్ముళ్ళు, గుర్తుపెట్టుకోండి. మేము మౌనంగా ఉంటుంది మా నాయకుడికి కట్టుబడి, మా నాయకుడు మాటకి కట్టుబడి మేము మౌనంగా ఉంటున్నాం. మౌనంగా ఉంటున్నామని చెప్పి ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టు తప్పుడు కూతలు కూసిన పవన్ కళ్యాణ్ గారి గురించి గుర్తుపెట్టుకోండి, నాలుక చీరేస్తాం, ఖబర్దార్ బిడ్డ. స్ట్రైట్గా ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు తర్వాత శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారే సీఎం. ఇది ఫిక్స్, ఇది ఇంకా వేరే మాట లేదు. నారా లోకేష్ అన్నకి టైం ఉంది ఇంకా, పవన్ కళ్యాణ్ గారే సీఎం. అయినా టీడీపీకి జనసేనకి రెండు మెయిన్ పిల్లర్స్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత పవన్ కళ్యాణ్ గారు కదా సీఎం. ఆ మీరేంట్రా చెప్పేది మాకు, సైలెంట్గా ఉంటున్నామని చెప్పా, ఆ చేతకానోళ్ళమని చెప్పా. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారి సీట్ని కెలకండి, ఒకసారి కెలకాలని చూడండి, తగ్గలబడిపోతాయి. సీఎం సీట్నే ఊపేస్తాం జన సైనికులం అందరం కలిపి. అది అది గుర్తుపెట్టుకుని ఒకటి గుర్తుపెట్టుకోండి. అయినా పులివెందుల పులిబిడ్డ అని చెప్పుకునే అసెంబ్లీలో అడుగు పెట్టకుండా చేసాం, ఉచ్చ పడిపోయేలా చేసాం. అది జనసేన పార్టీ అంటే. కొంచెం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే ముందు ఏ వేదికలో అయినా కూడా అదుపులో నోరు పెట్టుకుని మాట్లాడితే మంచిగా ఉంటుంది. ఖబర్దార్ తమ్ముళ్ళు గుర్తుపెట్టుకోండి, ఖబర్దార్ బిడ్డలారా, మా సహనాన్ని పరీక్షించకండి. సో వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ చేసి ఈ వీడియో మన టీడీపీ తమ్ముళ్ళకి, మన జన సైనికులకి, మన జనసేన వీర మహిళలకి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం వెళ్ళండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా నేను మంచి మంచి వీడియోలతో వస్తాను. ఇంకా జనసేన పార్టీకి సపోర్ట్ చేసుకుంటూ ముంగడికి వెళ్తాను. జై హింద్.